హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా వంకాయ పులుసు అండి. వంకాయ పులుసు ఎండి చేప ముక్కలు అందులో వేసుకొని చేసుకోవటం అండి. చూపిస్తా అండి ఏమేం కావాలో. వంకాయలు ఒక పావు కేజీ, ఎండు చేపలు నాలుగు ముక్కలండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, జీలకర్ర అండి. ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎండు చేప ముక్కల్ని వేడి నీళ్ళల్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ముక్కలండి ఇందులో వేసేసుకోవాలి. వేయించుకోవాలండి ఎర్ర రంగు వచ్చే వరకు. ఇట్లా.